వింతైన తారొకటి తూర్పున పుట్టింది, పసందైన వార్తొకటి జ్ఞానులకిచ్చింది. వింతైన తారొకటి తూర్పున పుట్టింది, పసందైన వార్తొకటి జ్ఞానులకిచ్చింది. రక్షకుడేసు రాజుల రాజై, రక్షకుడేసు రాజుల రాజై ఉదయించే ధరయందున.
Praise the Lord. దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన కృప ద్వారా మనందరినీ సజీవంగా ఉంచి క్షేమంగా కాచి కాపాడి మరొకసారి ఈ నెలలో ఇంచుమించు చివరి వారంలో క్రిస్మస్ సంబరాలు పూర్తి చేసుకొని ఎంతో సంతోషంగా గడుపుకున్న సందర్భాలు ఇవన్నీ కూడా మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభువు చూపినటువంటి కృపను బట్టి ప్రభువుకు వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషము. చక్కగా పండగ సెలబ్రేట్ చేసుకున్నారా? కుటుంబ సమేతంగా అందరూ దేవునిలో సంతోషించారా? దైవ మందిరానికి వెళ్ళారా? క్రిస్మస్ సందర్భంగా ప్రభువుకు కృతజ్ఞత చెల్లించారా? ప్రభువును ఆరాధించారా? ఆనాడు మరి గొల్లలు చేసింది అదే కదా. గొల్లలు వెళ్ళి మరి ప్రభువును ఆరాధించారు, జ్ఞానులు ప్రభువును ఆరాధించారు కదా. మరి దేవుణ్ణి ఆరాధించే సందర్భం క్రిస్మస్ అంటేనే దాని అర్థం అదే కదా. క్రైస్ట్ అండ్ మాస్, మాస్ అంటే ఆరాధన కదా. క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అన్నమాట. కాబట్టి ఈ చక్కటి సందర్భాన్ని బట్టి, చక్కటి ఈ మాసము క్రిస్మస్ మాసమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. అనేకులకు ఆ దైవ వర్తమానం, సువర్తమానం అందించే కృపను దేవుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. మనము కూడా పది మందికి దేవుని ప్రేమను, యేసయ్య ప్రేమను, ఆయన ప్రేమలో ఉన్నటువంటి త్యాగమును కదా, అగాపే లవ్ అంటారు. క్రీస్తు ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ కదా. మన నుండి ఏమి ఆశించకుండా మనల్ని ప్రేమించిన ప్రేమ కదా. కాబట్టి ఆ నిజంగా ఆ ప్రేమను బట్టి ప్రభును మనం ఆరాధించాలి, ప్రభువును స్తుతించాలి. కాబట్టి మరొక్కసారి చేరువచ్చినటువంటి మీ అందరినీ కూడా, వాక్యాన్ని వినుటకు సిద్ధపడుతున్న మీ అందరిని అభినందిస్తున్నాను. సంతోషంలో, సంబరాల్లో ఆ సందేశాన్ని మిస్ కాకూడదు, సందేశాన్ని కోల్పోకూడదు. సంబరాలున్నా, సెలబ్రేషన్స్ ఉన్నా సందేశం మాత్రము తప్పకుండా మనము స్వీకరించాలి. ఎందుకంటే ఎంతో భారభరితమైనటువంటి పరిచర్య, ఎంతోమంది ప్రయాసముతో వారు కష్టపడి చెమటోడ్చి నిజముగా వారికి వచ్చిన దాంట్లో నుండి మరి టీవీ పరిచర్య కొరకై చేతులు చాపుతున్నారు. అటువంటి వారిని అభినందిస్తున్నాను. మరి నేటి కార్యక్రమాన్ని కూడా మరి స్పాన్సర్ చేసినటువంటి మా ప్రియులు, మా బంధువులు, మా ప్రియ సహోదరుడు సహోదరుడు ప్రభాకర్, తన సతీమణి కల్పన గారిని కూడా అభినందిస్తున్నాను. దేవుడు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. అదేవిధంగా ఈ వాక్యాన్ని వింటూ ఈ కార్యక్రమంలో పాల్పొందుతూ ఆత్మీయంగా బలపడుతున్నటువంటి మీ అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాను. దేవుని పరిచర్యార్థమై మీ చేతులు చాపండి, సహకరించండి. తద్వారా ఇంకా ఈ పరిచర్యను కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. అది కూడా దైవకృప, దేవుని యొక్క సహాయమే. ఇది మనుషులపైన ఆధారపడి చేస్తుంది కాదు. యథార్థంగా చెప్తున్నాను, కేవలం దేవుని మీద విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాం. దేవుడే సహాయం చేస్తున్నాడు, ఇంతవరకు కూడా చేసింది దేవుడే. కాబట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలాసార్లు మనము ఈ క్రిస్మస్ మాసము అనగానే సెలబ్రేషన్ అనే మాట గుర్తొస్తుంది. సంబరాలు కదా, పండగ, సంబరాలు. ఆ భూమి మీద ప్రపంచం అంతటా కూడా సంబరాలు జరుగుతాయి. ఇంకా కదా ఈ నెలంతా కూడా, ఈ నెల మరి అడుగు పెట్టకముందే కూడా చాలా ప్రాంతాల్లో, చాలా దేశాల్లో సెలబ్రేషన్స్ ఆరంభిస్తూ ఉంటారు, క్రిస్మస్ సెలబ్రేషన్స్. గమనించండి, భూమి మీద సెలబ్రేషన్స్ అనేది కామన్ కదా, ఇవన్నీ మనం జరుపుకుంటున్నవే. కానీ నిజంగా మరి పరలోకంలో సెలబ్రేషన్ ఎప్పుడు ఉంటుంది? పరలోకంలో సంతోషం ఎప్పుడు ఉంటుంది? భూమి మీద సెలబ్రేషన్ ఓకే, భూమి మీద సెలబ్రేషన్లు జరగడం సాధారణమే. కానీ పరలోకంలో సెలబ్రేషన్ అంటే దేవుడు తన దూతలతో సెలబ్రేట్ చేసుకునే సందర్భం ఎప్పుడు? దేవుడు తన దూతలతో సంతోషించే సందర్భం ఎప్పుడు? అది చాలా ప్రాముఖ్యం. అది మనం గుర్తు చేసుకోవాలి. నిజమే, భూమి మీద సెలబ్రేషన్స్ మనం చేసుకుంటున్నాం, కానీ పరలోకంలో ప్రభు సంతోషించే సందర్భం ఏంటి అన్నది ప్రతి ఒక్కరం కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనం ధ్యానించే అంశం కూడా అదే, పరలోకంలో సంబరాలు కదా, celebrations in heaven, joy in heaven. గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటనే మనము నేర్చుకునబోతున్నాం. మనందరికీ తెలిసిన భాగం లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ప్రభు చెప్పినటువంటి మూడు ఉపమానాల్లో నుండి మూడు విషయాలు నేను మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. మూడు ఉపమానాలు కూడా ఇంచుమించు ఒకే అర్థాన్ని ఇచ్చే మాటలే, కాకపోతే దాంట్లో ప్రతిసారి కూడా ప్రభు ఒక మాట వాడాడు. దయచేసి ఆ మాటను మనం నేర్చుకుందాం. నిజమే, ఆనాడు యేసు ప్రభు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, యేసు ప్రభు పాపంలో బ్రతుకుతున్న మనుషులను దర్శించ వెళ్ళినప్పుడు అనేకులు సనుక్కున్నారు, అనేకులు ఒక రకంగా తప్పుగా మాట్లాడిన సందర్భాలు మనం వింటూ ఉంటాం. జక్కయ్య విషయంలో కూడా ఆ మాట పలకడం మనం చూస్తాం. పాపి దగ్గరికి వెళ్ళాడేంటి యేసు ప్రభు, పాపి అయిన మనుషుని దగ్గర బస చేయడానికి వెళ్తున్నాడేంటి అని అనేకులు సనుక్కున్నారు. అంతేకాదు, సీమోన్ అనే వ్యక్తి తన ఇంటికి ప్రభువును మరి పిలిచినప్పుడు ఆ ఇంటికి పాపాత్మురాలు వచ్చింది. యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి నిలబడి కన్నీరు కార్చి కన్నీటితో ఆ పాదాలు తడుపుతూ తుడుస్తూ తన తల వెంట్రుకలతో తుడుస్తూ పాదాలు ముద్దు పెట్టుకుంటే ఆ పిలిచిన ఇంటి యజమానుడైన సీమోను కూడా కోపం వచ్చింది. ఏంటి ఇతడు ఆ ప్రవక్త కదా, పాపి ఆ కాళ్ళ దగ్గర నిలబడి అవన్నీ చేస్తూ ఉంటే ఎందుకు సహిస్తున్నాడు, ఎందుకు ఒప్పుకుంటున్నాడు, ఎందుకు ఈయన ఇష్టపడ్డాడని ఈ విధంగా పలికినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గమనించండి దైవ బిడ్డలారా. కానీ యేసు ప్రభు పాపుల కోసమే ఈ లోకానికి వచ్చాడు అన్నది వాస్తవం. ఆయన పాపులను ప్రేమించే దేవుడు అన్నది యథార్థమైన వాస్తవం. కాబట్టి దేవుని బిడ్డలారా, సరే మనము వాక్య భాగంలోనికి వెళ్దాం. మనము పదిహేనో అధ్యాయంలో లూకా సువార్తల మొదటి నుండి చదివితే, ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుక్కున్నారు. నేటికి కూడా కదా యేసు ప్రభును అర్థం చేసుకునే వాళ్ళకంటే కూడా అపార్థం చేసుకునే వాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారు. అపార్థం చేసుకునేవారు కదా, క్రైస్తవులను అపార్థం చేసుకునేవారు, మందిరానికి వెళ్ళే వారిని అపార్థం చేసుకునేవారు, సేవకులను, దైవజనులను, పాస్టర్స్ని అపార్థం చేసుకునేవారు, సనుక్కునేవారు, హేళన చేసేవారు, గేలి చేసేవారు కదా, బాధ పెట్టేవారు చాలా మంది ఉన్నారు. అప్పుడు కూడా యేసు ప్రభుని అపార్థమే చేసుకున్నారు. పాపుల దగ్గరికి వెళ్తున్నాడేంటి? అప్పుడు యేసు ప్రభు మూడు ఉపమానాలు చెప్పాడు. నేను ఉపమానాలను గురించి ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే అవన్నీ మూడు ఉపమానాలు ధ్యానించడానికి సమయం కూడా సరిపోదు. మొదటి ఉపమానంలో మనం చూస్తాం ఏంటంటే, ఒక వ్యక్తికి వంద గొర్రెల్లో ఒకటి తప్పిపోగా ఆ యజమానుడు ఏం చేశాడు? తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయిన ఒక గొర్రెను వెతకడానికి వెళ్ళాడని యేసు ప్రభు ఆ ఉపమానం చెప్తున్నాడు. తప్పిపోయినటువంటి ఆ గొర్రె దొరికినప్పుడు కదా, తప్పిపోయినటువంటి మరి ఆ గొర్రె తిరిగి దొరికినప్పుడు అతని సంతోషం ఏ విధంగా ఉంటుందో మనము దయచేసి ఆరు ఏడు వచనాలు చదువుదాం. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పాను కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. జాయ్ ఇన్ హెవెన్ అని ఆంగ్లంలో బైబిల్లో రాయబడింది. పరలోకంలో సంతోషం, పరలోకంలో సెలబ్రేషన్, సంబరాలు. భూమి మీద సంబరాలు చేసుకుంటున్నాం, కానీ పరలోకంలో సంబరాలు అన్నది చాలా ప్రాముఖ్యం. పరలోకంలో సంతోషం ఎప్పుడు పరలోకంలో సంతోషం కలుగుతుంది అంటే, ప్రభు ఉపమానం చెప్పి ఆ తొంభై తొమ్మిదిని ఆ గొర్రెలను విడిచిపెట్టి ఆ తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు ఆ యజమానుడు సంతోషపడతాడు కదా. అదే విధంగా తప్పిపోయినటువంటి ఒక వ్యక్తి తిరిగి మారు మనస్సుతో పశ్చాత్తాపముతో తిరిగి వచ్చినప్పుడు ఆ ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగుతుంది. పరలోకంలో ఎప్పుడు సంబరాలు, ఎప్పుడు సంతోషము అంటే ఒక పాపి పశ్చాత్తాపపడినప్పుడు, ఒక పాపి తిరిగి వచ్చినప్పుడు. హల్లెలూయా. పశ్చాత్తాపము, రిపెంటెన్స్, మారు మనస్సు, పశ్చాత్తాపపడి పోగొట్టుకున్నటువంటి మరి యజమానుని దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు, పశ్చాత్తాపముతో తిరిగి వచ్చినప్పుడు పరలోకంలో సంతోషం. దైవ బిడ్డలారా, ఈరోజు భూమి మీద సంతోషం, సెలబ్రేషన్ ఆన్ ఎర్త్ కదా. భూమి మీద సంతోషము It is for the saviour కదా, రక్షకుని కోసం. కానీ పరలోకంలో celebration, the celebration in heaven is for the sinner. ఒక పాపి కోసమే అక్కడ సెలబ్రేషన్ జరుగుతుంది. భూమి మీద మనం సెలబ్రేషన్ చేసుకునేది ఎవరి కోసం అంటే పాపి కోసం కాదు, రక్షకుని కోసం. రక్షకుని కోసం మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కానీ పాపి కోసం సెలబ్రేషన్ ఎక్కడ జరుగుతుంది అంటే పాపి తిరిగి పశ్చాత్తాపముతో తిరిగి వచ్చినప్పుడు పరలోకంలో సెలబ్రేషన్ జరుగుతుంది. ఇప్పుడు చిన్న ప్రశ్న, భూమి మీద సెలబ్రేషన్ చేసుకోవడము మంచిదా? పరలోకంలో నిన్ను బట్టి సెలబ్రేషన్ జరగడం మంచిదా? మీరే చెప్పండి. మీరు బాగా ఆలోచన చేసి సమాధానం చెప్పండి. భూమి మీద సెలబ్రేషన్స్ ఆల్మోస్ట్ నాకు తెలిసి టూ థౌజండ్ ఇయర్స్ నుండి, రెండు వేల ఆల్మోస్ట్ ఇప్పుడు twenty four two thousand twenty four years నుండి కూడా సెలబ్రేషన్ జరుగుతూనే ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్ టైమ్స్ నాకు తెలిసి సెలబ్రేషన్ క్రిస్మస్ డే. దాని అవి కాకుండా ఇంకా అడ్వాన్స్ క్రిస్మస్ అంటారు, సెమీ క్రిస్మస్ అంటారు, మినీ క్రిస్మస్ అంటారు, ఇంకేదేదో అంటారు. ఓకే, కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైంది కదా ఇవన్నీ కూడా we are celebrating for the saviour. కానీ గాడ్ will celebrate. దేవుడు సెలబ్రేట్ చేసుకునేది ఎవరిని బట్టి అంటే ఒక పాపి పశ్చాత్తాపముతో తిరిగి వచ్చినప్పుడు. గమనించండి, పశ్చాత్తాపముతో తిరిగి వచ్చినప్పుడు, పాపి పశ్చాత్తాపపడినప్పుడు దేవుడు సంతోషపడతాడట. మారు మనసు, పశ్చాత్తాపం, రిపెంటెన్స్. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, యేసు ప్రభు కంటే ముందుగా ప్రవక్తగా ప్రజలకు సత్యసువార్తను బోధించడానికి వచ్చిన ప్రవక్తగా, పాత నిబంధన చివరి ప్రవక్తగా వచ్చిన బాప్తిస్మమిచ్చే యోహాను, జాన్ the Baptist, ఆయన బోధించింది ఏంటి? మారు మనసు పొందండి, మారు మనసునకు తగిన ఫలాలు ఫలించండి, ఇదిగో పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసునకు తగిన ఫలాలు ఫలించండి. అక్కడికి వచ్చినటువంటి శాస్త్రులను పరిసయ్యులను ఆయన పిలిచాడు కదా, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి మీకు మరి బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసునకు తగిన ఫలాలు ఫలించండి. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే రిపెంట్, మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి, మీ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడండి. ఆ రోజు వాళ్ళు దేనికి వచ్చారు అంటే బాప్టిజం కోసం వచ్చారు. అందరూ బాప్తిస్మం తీసుకుంటున్నారు, ఆ బాప్తిస్మం ఇచ్చే యోహాను బాప్తిస్మం ఇస్తున్నాడు అని చెప్పి అందరూ వచ్చారు. శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దలందరూ వచ్చారు. కానీ బాప్తిస్మాన్ని బట్టి సంతోషపడలేదు, బాప్తిస్మానికి వచ్చిన ప్రజలను చూసి సంతోషపడలేదు. కానీ యోహాను ఏమన్నాడంటే, మీరు మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి, పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడండి. గమనించండి దేవుని బిడ్డలారా, యేసయ్య ఉద్దేశం అదే కదా. పరలోక రాజ్యంలో నిన్ను బట్టి ఎప్పుడు సంబరాలు జరుగుతాయంటే, అయ్యా నేను పాపిని. సుంకరి చేసింది అదే కదా. సుంకరి దేవుని మందిరానికి వచ్చి చేసింది ఏంటి చెప్పండి? మందిరంలోని కూడా రావడానికి ధైర్యం చాలక ఎక్కడో దూరమున నిల్చుండి అని వాక్యంలో ఉంది. దూరమున నిలుచుండి ఆకాశం వైపునకు చేతులు చాపడానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, అయ్యా పాపినైనా నన్ను కరుణించు నాయనా. అది పశ్చాత్తాపం. పాపిని ప్రభువా, నేను పాపిని అనడానికి ఈరోజు సిగ్గుపడుతూ ఉంటారు. ప్రార్థన గంభీరంగా చేస్తారు, కానీ తండ్రి నేను పాపిని అంటే కదా ఆ ఆ మాట చెప్పుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. ఒకవేళ నేను పాపిని తండ్రి అని నేను ప్రార్థన చేసినప్పుడు పక్కవారు అవును తండ్రి అన్నారు అనుకోండి, ఎట్లుంటుంది నీ పరిస్థితి? ఎంత కోపం వస్తుంది. పాపిని అనగానే అయ్యా నేను పాపిని తండ్రి, అవును తండ్రి అని పక్క వాళ్ళంటే కోపం వచ్చేస్తుంది. మరి ఎందుకు చేసావు పాపిని అని? నిజమే దైవ బిడ్డలారా, ఈరోజు నేను పాపిని తండ్రి, నిజమే పాపి అని వస్తేనే ఆయనకు సంతోషం. నేను పాపిని అనడం ఆయనకు సంతోషం, నిన్ను క్షమించడానికి అవకాశం కదా. ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి రోగం చెప్పుకోవాలంతే, అయ్యా నాకు జ్వరం వచ్చింది అయ్యా కదా, నాకు బలహీనత ఉంది, నాకు ఆహారము జీర్ణం కావడం లేదు, ఇవన్నీ చెప్పాలి. వైద్యుడు ఎక్స్పెక్ట్ చేసేది, వైద్యుడు నీ నుండి కోరుకునేది నీ ఆరోగ్యం కాదు, నీ అనారోగ్యం. నీకు నువ్వెన్ని చెప్పినా ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. సరిగ్గా నిద్ర పడుతుందా, సరిగ్గా ఆకలి అవుతుందా, ఇవన్నీ కూడా అడుగుతాడు. ఇంకా అనారోగ్యపు ఆ విషయాలన్నిటిని కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటాడు వైద్యుడు, డాక్టర్. ఎందుకంటే ప్రభు కూడా చెప్పాడు కదా, రోగులకే కదా వైద్యుడు. నేను పాపులను రక్షించడానికి వచ్చాను, పాపులను రక్షించడానికి వచ్చాను. అందుకోసమే బాప్తిస్మం ఇచ్చే యోహాను కూడా అన్నాడు, మీరు మారు మనస్సునకు తగిన ఫలము ఫలించండి, మారు మనస్సు పొందండి. నిజమే, పరలోక రాజ్యంలో ఎప్పుడు సెలబ్రేషన్, ఎప్పుడు సంబరాలు అంటే ఒక పాపి పశ్చాత్తాపపడినప్పుడు కదా, పాపి పశ్చాత్తాపపడినప్పుడు ఆ పరలోక రాజ్యంలో సంబరం ఉంటుంది. తర్వాత రెండో విషయం, రెండో ఉపమానం కూడా చెప్పాడు కదా. ఒక తల్లి ఆ ఎనిమిదవ వచనంలో ఉంటుంది, ఏ స్త్రీకైనాను పది వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరికే వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు పొంది ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ కూడా ఇంచుమించు అదే సందర్భం, కానీ ఉపమానం వేరు కదా. గమనించండి, ఆ తల్లి ఏం చేసిందంటే పది నాణ్యాలలో ఒకటి పోగొట్టుకున్నప్పుడు ఆ తొమ్మిదింటిని అక్కడ ప్రక్కన పెట్టేసి ఆ పదవ నాణెము కొరకు దీపం వెలిగించి ఇల్లంతా చక్కగా ఊడ్చి అది దొరికే వరకు వెతుకుతుంది కదా. దొరికిన తర్వాత ఆ ఆ స్త్రీ ప్రజలందరినీ పిలిచి సంతోషిస్తుంది కదా. నిజమే. అప్పుడు ప్రభు అన్నాడు, ఆ పోగొట్టుకున్నది దొరికినప్పుడు ఆ స్త్రీకి ఎంత సంతోషమో కదా, కోల్పోయినది దొరికినప్పుడు కూడా నాకు పరలోకంలో అంతే సంతోషం అన్నాడు కదా కదా అటువలే మారు మనసు పొంది ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. అంటే పోగొట్టుకున్నది దొరికినప్పుడు నిజమే, చాలామంది వాళ్ళ జీవితంలో ఎంతో పోగొట్టుకుంటున్నారు కదా. దేవుడిచ్చినటువంటి జీవితం, దేవుడి ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధత, పవిత్రత, సంతోషము, ఆనందము, ఇవన్నీ కోల్పోతున్నారు, ఇవన్నీ పోగొట్టుకుంటున్నారు. పోగొట్టుకున్నది దొరికినప్పుడు కదా పరలోక రాజ్యంలో సంతోషం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు కూడా జక్కయ్యతో మాట్లాడినప్పుడు, జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వచ్చిన తర్వాత జక్కయ్య ఎప్పుడైతే తన జీవితంలో తను చేసినటువంటి ఆ పాపము, లేకపోతే అన్యాయంగా తీసుకున్న దానికి నాలుగంతలు ఇచ్చేస్తానని, నా ఆస్తిలో సగభాగము బీదలకు ఇస్తానని తాను చెప్పిన తర్వాత యేసు ప్రభు అంటాడు, నిజంగాను అబ్రాహాము కుమారుడవే, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పిన తర్వాత పదే వచనంలో అంటాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. వెతికాడు కదా, వెతికి ఆయన రక్షించాడు. పోగొట్టుకున్నది తిరిగి ఆయన సంపాదించాడు. పోగొట్టుకున్నది దొరికినప్పుడు సంతోషం. నిజమే, ఈరోజు నువ్వు ఏది పోగొట్టుకున్నావు? పోగొట్టుకున్నది నీకు లభించినప్పుడు, పోగొట్టుకున్న సంతోషం, పోగొట్టుకున్నటువంటి జీవితం, పోగొట్టుకున్న పరిశుద్ధత, పోగొట్టుకున్నటువంటి నీ సాక్ష్యం తిరిగి నీకు దొరికినప్పుడు పరలోక రాజ్యంలో దేవుడు సంతోషపడతాడు. ఈరోజు ఏం పోగొట్టుకున్నావు? ఏం కోల్పోయావు? ఈరోజు నువ్వు చాలా కోల్పోయి ఉండవచ్చు. గమనించండి కదా, ఆనాడు నయోమి విషయంలో కానీ రూతు విషయంలో కానీ వాళ్ళు పోగొట్టుకున్న దాన్ని దేవుడు తిరిగి వారికి ప్రసాదించాడు. రూతు జీవితం భవిష్యత్తును పోగొట్టుకుంది కదా, ఎంతో విలువైన జీవితాన్ని పోగొట్టుకుంది. పోగొట్టుకున్న దాన్ని దేవుడు తిరిగి ఆమెకు ప్రసాదించినప్పుడు, పోగొట్టుకున్న జీవితం తిరిగి ఆమె పొందుకున్నప్పుడు పరలోకంలో ఎంతో సంతోషం. యోసేపు తల్లిదండ్రులను, అటు సహోదరులను, తన సొంత ప్రాంతాన్ని అన్నిటిని కోల్పోయాడు. ఒకరోజు తనకు తిరిగి దేవుడు ప్రసాదించినప్పుడు తనకు సంతోషం, తనను బట్టి దేవుని రాజ్యంలో సంతోషం. నిజమే, మనల్ని బట్టి దేవుని రాజ్యంలో సంతోషించాలి అంటే గమనించండి, పశ్చాత్తాపముతో తిరిగి రావాలి కదా. ఆ ఆ యొక్క తప్పిపోయిన గొర్రె ఏ విధంగా తిరిగి మిగతా వాటిలో చేరిందో, మిగతా వాటితో పాటు యజమానుని దగ్గరికి చేరిందో, నువ్వు దేవుని దగ్గరికి వస్తే సంతోషం. పోగొట్టుకున్న నీ జీవితాన్ని తిరిగి నువ్వు సంపాదించుకోగలిగితే, పోగొట్టుకున్న నీ బ్రతుకును తిరిగి నువ్వు పొందుకోగలిగితే పరలోక రాజ్యంలో సంతోషం. ఎన్నిటినో కోల్పోయావా? సాక్ష్యాన్ని కోల్పోయావా? సంతోషాన్ని కోల్పోయావా? ఆత్మీయ సహవాసాన్ని పోగొట్టుకున్నావా? గమనించండి, ఈరోజు దేవునితో సహవాసాన్ని పోగొట్టుకున్నావా? ఆయనతో సంబంధాన్ని పోగొట్టుకున్నావా? ఏం పోగొట్టుకున్నావు? ఈరోజు నీకు అన్నీ ఉండొచ్చు, కానీ దేవునితో సంబంధాన్ని పోగొట్టుకుంటే, దేవునితో సహవాసాన్ని పోగొట్టుకుంటే, ఆ సంతోషం పోగొట్టుకుంటే, కమ్ టు క్రైస్ట్ అగైన్. ఆయన దగ్గరికి రా, తిరిగిరా.
గమనించండి, పోగొట్టుకున్నది దొరికినప్పుడు పరలోక రాజ్యంలో సంతోషం కదా. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వచ్చింది తిరిగి పోగొట్టుకున్న జీవితాన్ని ఇవ్వడానికి, అంతేకాని నష్టం చేయడానికి కాదు. దైవ బిడ్డలారా, ఎంతోమంది జీవితాలు ఆ విధంగా పోగొట్టుకున్న జీవితం, సమరయ స్త్రీ జీవితం, పోగొట్టుకున్న తన జీవితం తిరిగి ఆమెకు ఆ మంచి జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు. ఆ సంతోషం, ఆ సమాధానం కదా, ఆ తృప్తి. She was not satisfied before. ఆమెకు తృప్తి లేదు, ఇష్టానుసారంగా బ్రతికింది. ఆ కోల్పోయిన ఆ జీవితం తిరిగి ఆమెకు దేవుడు ప్రసాదించాడు. అది అప్పుడు పరలోక రాజ్యంలో సెలబ్రేషన్. ఈరోజు ఇవేవి అనుభవించకుండా నువ్వు సెలబ్రేషన్ చేసుకుంటే అర్థమేంటి? నువ్వు పశ్చాత్తాపముతో తిరిగి రాలేదు, పోగొట్టుకున్న నీ జీవితం మరలా నీకు దొరకలేదు, కానీ నువ్వు సెలబ్రేషన్ చేసుకుంటే అర్థమేముంటుంది? అనుభవం లేకుండా నువ్వు సంబరాలు చేసుకుంటే అర్థమేంటి? గమనించండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరింటి దగ్గరో వివాహం జరుగుతుంది అనుకోండి, పెళ్లి జరుగుతుంది. మీ ఇంటి దగ్గర పందిరి వేసుకుంటే ఎలా ఉంటుంది? ఎవరో పండగ చేసుకుంటే, ఎవరో వివాహం చేసుకుంటే, ఎవరో ఏదో కార్యక్రమం చేసుకుంటే నీ ఇంటి దగ్గర నువ్వు హడావుడి చేస్తే అర్థమేంటి? నీ ఇంట్లో ఏదైనా జరిగిందా? నీ కుటుంబంలో ఏదైనా జరిగిందా? నీ జీవితంలో సెలబ్రేషన్ జరిగిందా? సంతోషం ఉందా? ఆ అనుభవం నీకుందా? ఉంటే చాలా సంతోషం, అంతే తప్ప ఎవరో చేసుకుంటున్నారు ఈ నెల క్రిస్మస్ మాసం కాబట్టి కదా సెలబ్రేషన్స్, పండగలు, సంబరాలు. మరి నీకేం జరిగింది? నీ జీవితంలో ఏం జరిగింది? ఎందుకు చేసుకుంటున్నాం, చేసుకున్నాం? కారణం ఏంటి? గమనించండి, భూమి మీద సంబరాలు కాదమ్మా, పరలోక రాజ్యంలో నిన్ను బట్టి సంబరాలు జరగాలి, నన్ను బట్టి సంబరాలు జరగాలి, నీ బిడ్డలను బట్టి సంబరాలు జరగాలి, నీ నీ భర్తను బట్టి సంబరం జరగాలి, నీ భార్యను బట్టి సంబరాలు జరగాలి. ఇది నిజమైన క్రిస్మస్ సంబరం, అంతే తప్ప భూమి మీద సెలబ్రేషన్స్ కాదు. సంవత్సరాలుగా జరుగుతున్నాయి, నో యూస్. ఈరోజు క్రిస్మస్ అంటే కదా సంబరాలు, కేవలం సంబరాలే ఉన్నాయి. కానీ రక్షణ అనుభవం, రక్షణను గూర్చిన సంతోషం, రక్షణను బట్టి స్తుతించడం, కృతజ్ఞత చెల్లించడం ఇవెప్పుడో కనుమరుగైపోయాయి. దైవ బిడ్డలారా, ఈ సత్యాన్ని గమనించండి. చివరి మాట చెప్పేసి నేను ముగించేస్తాను. ఎప్పుడు పరలోకంలో సంబరం? మొదటి విషయం అన్నాను, ఒక పాపి పశ్చాత్తాపపడినప్పుడు. రెండవది, పోగొట్టుకున్నది దొరికినప్పుడు. మూడవది కదా, మూడవ విషయం మనకు తెలుసు, మూడవ ఉపమానము. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు తనకు రావాల్సిన ఆస్తి నాది నాకు పంచివ్వమని చెప్పి తన ఆస్తిని తాను తీసుకొని దూరదేశం వెళ్ళి దుర్వ్యాపారం చేసి తనకున్నటువంటి సమస్తాన్ని కూడా పాడు చేసుకున్నాడు. తన స్నేహితులతో మరి పాడు చేసుకున్నాడని మనము ఉపమానంలో ప్రభు గుర్తు చేస్తూ, అతనికి బుద్ధి వచ్చినప్పుడు కదా, మనము పదిహేడవ వచనంలో చూస్తాం. అతడు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
గమనించండి, చిన్న కుమారుడు బుద్ధి తెచ్చుకొని ఆయన ఆ ఆ బుద్ధితో, తనకు వచ్చిన బుద్ధితో అతనికి వచ్చిన అవగాహన ఏంటి అంటే, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తాను, కానీ కుమారుడిగా కాదు, కుమారుడిగా అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు, నేను ఒక కూలివానిగా, అయ్యా నేను కుమారుడిని అని అనిపించుకోవడానికి నాకు అర్హత లేదు, నీ కూలి వాళ్ళలో ఒకనిగా నన్ను చేర్చుకో, ఎందుకంటే నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను. ఆ ఉపమానంలో ఒక ఆత్మీయ పాఠం కూడా మనం నేర్చుకోవాలి ఈ సందర్భంగా. ఏంటో తెలుసా? తప్పు ఎవరితో చేసినా, అది తండ్రితో చేసినా, భార్యతో చేసినా, భర్తతో చేసినా, ఎదుటి వాళ్ళతో చేసినా, ఎవరితో చేసినా, పాపం ఎవరితో చేసినా ఆ పాపము పరలోకానికి విరోధమైనది. పాపము అనేది దేవునికి విరుద్ధమైనది. పాపము అది దేవునికి విరుద్ధమైనది అంతే. నువ్వు ఎవరితో చేశావు కాదు, ఎవరి మాటను ధిక్కరించావు అన్నది కాదు, కానీ ఈ చిన్న కుమారుడు అన్నట్లుగా నేను పరలోకానికి విరోధంగా నీ ఎదుట పాపం చేశాను అంతే. యోసేపు కూడా అదే అంటాడు కదా, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవుని ఎదుట నేను ఏ విధంగా పాపం చేయగలను అన్నాడు. చేసేది ఎవరితో అక్కడ? పోతీఫర్ భార్యతో యోసేపు విషయంలో ఐగుప్తు దేశంలో. కానీ ఏమన్నాడు అంటే, నేను దేవుని ఎదుట ఏ విధంగా పాపం చేయగలను అన్నాడు. అంటే ఏ పాపమైనా దేవునికి విరుద్ధమైనదే. ఎప్పుడైతే చిన్న కుమారుడు ఆ బుద్ధి తెచ్చుకొని ఆ అవగాహనతో తిరిగి వెళ్ళాలి అని తండ్రి దగ్గరికి వెళ్ళాలని ఎప్పుడైతే ఆలోచన కలిగి ఆయన తిరిగి వచ్చాడో, తండ్రి మనందరికీ తెలుసు, వాడింకా ఇరవై వచనం, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేసి ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొంటకు యోగ్యుడను కాననెను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనం తిని సంతోషపడుదాం. ఇరవై నాలుగు వచనం జాగ్రత్తగా వింటే గనుక, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. గమనించండి, తండ్రి చెప్పిన మాట నేను ఈరోజు మీకు గుర్తు చేయాలి. ఏమన్నాడంటే, ఈ నా కుమారుడు ఏమన్నాడు, ఇరవై నాలుగు వచనం, చనిపోయి మరలా బ్రతికెను. తన స్థితి ఏంటి అంటే చచ్చి మరలా బ్రతికిన జీవితం. చచ్చిపోయాడు నా కుమారుడు, చనిపోయి మరలా బ్రతికాడు. నిజమే, తనలో వచ్చినటువంటి మార్పును బట్టి కూడా తాను మరలా బ్రతికినట్లే లెక్క. తనకు నూతన జీవితం వచ్చింది. అంతేకాదు, కొంతకాలము వెళ్ళిపోయాడు, ఇంకా చనిపోయాడనే అనుకోవచ్చు, నా కుమారుడు చనిపోయి ఉండొచ్చని. ఆ రకంగా భౌతికంగా కూడా చనిపోయి మరలా బ్రతికినట్లే, సహవాస విషయంలో కూడా కదా, మరి ఆ చనిపోయి మరలా బ్రతికినట్లే. అంతేకాదు జీవితం విషయంలో, సాక్ష్యం విషయంలో కూడా ఒకప్పుడు జీవితం నాది నాకు ఇచ్చేసేయి, నాస్తి నాకు ఇచ్చేసేయి, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు నీ ఆస్తి కావాలి కానీ నీవు అవసరం లేదన్నట్లుగా చెప్పి వెళ్ళిపోయిన వ్యక్తి ఇప్పుడు తన జీవితము చచ్చిపోయి మరలా బ్రతికాడు. New life, new creation. నిజమే కదా, వాక్యంలో సెలవిచ్చినట్లుగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయను. గమనించండి దేవుని బిడ్డలారా, ఎప్పుడు పరలోకంలో సంతోషము అంటే చనిపోయిన వ్యక్తి బ్రతికినప్పుడు. అంటే భౌతికంగా చనిపోయి బ్రతికినప్పుడు కాదు, ఒక వ్యక్తి పాపంలో చచ్చిన వాళ్ళు. నిజమే, ఎఫెసీ రెండో అధ్యాయం మొదటి వచనంలో మనందరము మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా క్రీస్తు ఆయన మనల్ని బ్రతికించెను. గమనించండి, మనందరము చచ్చి మరి తిరిగి బ్రతికాం. కొంతమంది ఇంకా పాపంలో చచ్చిన స్థితిలోనే ఉన్నారు. ఈరోజు నువ్వు పాపంలో నుండి బ్రతికితే పరలోక రాజ్యంలో సంబరాలు, పరలోక రాజ్యంలో సంతోషం. అంతే. భూమి మీద నువ్వు చచ్చిపోయి సెలబ్రేషన్ చేసుకుంటే, చచ్చిన స్థితిలో ఉండి నువ్వు సెలబ్రేషన్ చేసుకుంటే, పండగ చేసుకుంటే ఎవ్వరూ సంతోషపడరు. మేబీ భూమి మీద మనుషులు సంతోషపడవచ్చు, నీ బిడ్డలు సంతోషపడవచ్చు, నీ భార్య నీ భర్త సంతోషపడవచ్చు, కానీ పరలోక రాజ్యంలో మాత్రం దేవుడు నిన్ను బట్టి సంతోషపడడు. ఒక వ్యక్తి చనిపోయి ఉండగా సెలబ్రేషన్ జరుగుతున్నాయి అనుకోండి ప్రక్కన, ఎట్లుంటుంది? ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఏ సెలబ్రేషన్ చేయరు. ఆ టైంలో శుభకార్యాలు ఉంటే క్యాన్సిల్ చేసుకుంటారు, వాయిదాలు వేస్తారు. ఒక వ్యక్తి చనిపోయాడు అంటే ఆ ఆ వ్యక్తి చనిపోయినందుకు బంధువులు కూడా ఏ కార్యక్రమం చేయరు, చేసినా కానీ మనుషులు ఇతరులు బంధువులు ఒప్పుకోరు. ఒక మనిషిగా ఇంత ఆలోచన ఉన్నప్పుడు నువ్వు పాపంలో చచ్చిపోయి ఉండగా నువ్వు సెలబ్రేషన్ చేసుకుంటే, సంబరాలు చేసుకుంటే అర్థమేంటి? నువ్వు చచ్చిపోయి మరలా బ్రతికితే సంబరాలు. ఇతడు చిన్న కుమారుడు చచ్చిన స్థితిలో నుండి తిరిగి వచ్చినప్పుడు ఆ ఇంట్లో సంబరాలు స్టార్ట్ అయ్యాయి, ఆ ఇంట్లో సంతోషం కదా. తన తండ్రి అందరిని పిలిచి చక్కటి మరి భోజనంను సిద్ధపరిచి తనకు మంచి వస్త్రాలు, బంగారు ఉంగరం ఇవన్నీ కూడా జరిగించి సంతోషపడుతూ ఉన్నాడు. ఎందుకంటే నా కుమారుడు చచ్చిపోయి బ్రతికాడు. హల్లెలూయా. ఈరోజు పరలోక రాజ్యంలో ఎప్పుడు సంబరాలు అంటే ఒక పాపి పశ్చాత్తాపపడినప్పుడు, the sin sinner when he repent కదా, అతడు పశ్చాత్తాపపడినప్పుడు కదా, the sinner who is lost, పోగొట్టుకున్న, కోల్పోయిన ఒక వ్యక్తి, కోల్పోయిన ఒక జీవితం తిరిగి దొరికినప్పుడు సంతోషం కదా. The sinner who is dead who becomes alive కదా. ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తి, చచ్చిన స్థితిలో ఉన్న వ్యక్తి బ్రతికినప్పుడు కదా. భక్తుడైన పౌలు ఆయన అంటాడు అదే మాట కదా, గలతీ రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, నేను క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాను, ఇప్పుడు జీవించేవాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. హల్లెలూయా. నా పాపం నిమిత్తమై నేను చచ్చిన వాడను, కానీ క్రీస్తు నన్ను బ్రతికించాడు ఇప్పుడు. అంతే, అది నూతన జీవితం, న్యూ లైఫ్. అటువంటి జీవితం ఉన్నప్పుడు పరలోక రాజ్యంలో సెలబ్రేషన్. ఈరోజు భూమి మీద సెలబ్రేషన్స్ ఇష్టపడతావా, లేకపోతే నిన్ను బట్టి పరలోక రాజ్యంలో సెలబ్రేషన్ జరిగే విధంగా నీవు అవకాశం ఇస్తావా? అది ఆ నిర్ణయం నీదే. ఈ వాక్యం నీకు అర్థమైతే గనక ఇకనైనా నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించి ప్రభు తన దూతలతో నిన్ను బట్టి సంతోషించే విధంగా సిద్ధపడు. అటువంటి దైవకృప వాక్యాన్ని విన్న మీ అందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, కనికర స్వరూపి, కరుణామూర్తి, వాక్యాన్ని విన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు నాయన తండ్రి వారి యొక్క రక్షణ అనుభవం ద్వారా, పశ్చాత్తాపం ద్వారా, కోల్పోయిన జీవితాన్ని తిరిగి నాయన తండ్రి పొందుకోవడం ద్వారా, చచ్చిన స్థితిలో నుండి బ్రతికింపబడిన స్థితిలోనికి రావడం ద్వారా ప్రభు నీ బిడ్డలను బట్టి మీరు సంతోషపడే విధంగా బిడ్డలందరినీ మలుచుమని ప్రార్థిస్తూ నాయన వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ బలపరచుమని, ఈ క్రిస్మస్ సంతోషం ఆనందం బిడ్డలందరికీ ప్రసాదించమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.